రాష్ట్రంలో రైతులు ఇబ్బంది పడకుండా భారీగా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. నెల్లూరు జిల్లా సంఘంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో కలిసి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని, ప్రాథమిక వ్యవసాయ క్షేత్రాన్ని ప్రారంభించారు. గత ప్రభుత్వం రైతుల నుంచి కొనుగోలు చేసిన ధాన్యానికి చెల్లింపులు చేయలేదన్న మంత్రి యనమల కూటమి ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఆ డబ్బును అన్నదాతల ఖాతాల్లో జమ చేసిందన్నారు. మిల్లర్లు తేమ శాతం పేరుతో ధాన్యం బస్తాకు 5 కిలోలు దాటి తరుగు తీస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
డబ్బులు ఇవ్వకపోవడమే కాదు, గత సంవత్సరంతో పోల్చుకుంటే కూడా మన కూటమి ప్రభుత్వం 4 లక్షల మెట్రిక్ టన్నులు అదనంగా కొనిందనేది నేను గర్వంగా మీ అందరికీ కూడా చెప్తున్నాను. ధాన్యం కొనుగోలు విషయంలో ఎక్కడ కూడా పొరపాటు చేయలేదు. ఇన్ని లక్షల మంది రైతులకి 8 గంటలు, 10 గంటలు, 24 గంటల లోపే ధాన్యం మేము కొనుగోలు చేయగానే డబ్బులు వారి ఖాతాలోకి వేస్తున్నాం. నెల్లూరు జిల్లాలో గతంలో ఇక్కడ పెద్ద స్కామ్ జరిగింది. చేసి అధికారులు, కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్న నాయకులు 32 కోట్ల రూపాయలు రైతులకు రావాల్సిన డబ్బుల్ని వాళ్ళ ఖాతాలో జమ చేయించుకున్నారు. మీరే ఆశ్చర్యపోతారు ఈరోజు చెప్తే మీకు. వాళ్ళు కొన్న డబ్బులతోటి స్కోడా కార్లు, చివరికి రోలెక్స్ వాచ్ కూడా కొన్నారు. అసలు ఊహించగలుగుతారా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన జరిగిన తీరు? దాని గురించి మాట్లాడేందుకు ఈరోజు కూటమి ప్రభుత్వం ఇంత చిత్తశుద్ధితోటి ఇన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా మేము చేస్తున్న ఈ ప్రయాణంలో మొట్టమొదటిగా రైతుకు భరోసా ఇవ్వాలి, నిలబడాలి రైతులతో మేము చేస్తున్న కార్యక్రమాన్ని నిజంగా మీరందరూ కూడా గర్వపడే విధంగా గుర్తించాలి. పెద్ద ఇప్పుడు చెప్పారు, ప్రాథమిక వ్యవసాయ క్షేత్రాన్ని ఏ విధంగా గతంలో దుర్వినియోగం చేశారు, వ్యవస్థలన్నీ ఈ విధంగా వాళ్ళ స్వలాభం కోసం వాడుకున్నారు, వాళ్ళ పార్టీ నాయకత్వం కోసమో వాళ్ళ కుటుంబ ఆస్తుల కోసం వాళ్ళు ఉపయోగించుకున్నారు. కానీ రైతుల గురించి మాత్రం ఏనాడు ఆలోచించలేదు. ఎంత చక్కగా ఈరోజు దాన్ని మార్చి మీకు ఉపయోగపడే విధంగా రేపటి రోజు మీకు వర్షాలు పడినా కూడా మీరు ఆందోళన చెందకుండా సంగం మండలంలో ఉన్న రైతాంగానికి మీకు ఒక గిడ్డంగి కూడా ఏర్పాటు చేసి దూరదృష్టితోటి ఒక ఆలోచన తీసుకొచ్చినందుకు రామనారాయణ రెడ్డి గారికి ప్రత్యేకంగా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆపిస్తారని ఇందాక కలెక్టర్ గారు చెప్పారు, ఇప్పుడు జాయింట్ కలెక్టర్ గారు కూడా చెప్పారు. పౌర సరఫరా శాఖ నుంచి మేము ఇటువంటి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించినప్పుడు రైతు సహాయ కేంద్రాల్లో ఎప్పుడైతే మీరు సరుకు కోసం వచ్చి ఒక చీటీ తీసుకుంటారో ఆ చీటీ ద్వారా మీరు ట్రక్కు అంటే మన లారీ ఎక్కించగానే గిడ్డంగులు పంపగానే మిల్లర్ల దగ్గర నుంచి మేము ఆ ధాన్యం సేకరణ గురించి సమాచారం తెప్పించుకుని మీకు 6 నుంచి 8 గంటల లోపే మీ ఖాతాలోకి మేము డబ్బు జమ చేస్తాం. మీ మాట ఇస్తున్నాను ఈ విషయంలో. మీరు మిల్లర్ దగ్గరికి, రైస్ మిల్లర్ దగ్గరికి వెళ్ళి రోజులు రోజుల తరబడి మీరు అక్కడ వాళ్ళ కోసం మీరు కష్టపడి పండించిన ధాన్యానికి డబ్బులు రావడానికి కోసం నిలబడాల్సిన అవసరం లేదు. ఎంతో గర్వంగా మీరు కష్టపడ్డారు, మీ బిడ్డల్ని బాగా చదివించుకుంటున్నారు, ఈ ప్రాంతానికి ఒక మంచి భవిష్యత్తు ఉండాలి, దానికోసం సహకరించడానికి ఇంత నిజాయితీగా ఈ కార్యక్రమాన్ని చేసుకుంటూ వస్తున్నాం. నిజంగా ఆశ్చర్యం కలిగిస్తుంది. బ్యాంకుల సహకారంతో కొంతవరకు అయితే గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఈ రోజున 7,600 కోట్ల రూపాయలతోటి ధాన్యం కొనుగోలు చేశామంటే ఇంత ఆర్థిక ఇబ్బందుల్లో కూడా నిజంగా రైతాంగం అందరూ కూడా మీరు మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలి మన ప్రభుత్వాన్ని.